నా మాట విని నడక మొదలు పెడితే ఇదిగో నిన్ను ఇలా చేస్తానని మాట విన్నానా, మాట చొప్పున నడవటం మొదలు పెట్టినానా, నిన్ను ఇంత దీవిస్తానని. చూడండి ఎట్లా చెప్తున్నాడు. నాలుగు ముక్కలు చదువు తల్లి.
నిన్ను గొప్ప జనముగా చేసి.
ఆదికాండం 12వ అధ్యాయము మొదటి వచనం రెండో వచనం చదువుతుందండి.
రెండవ యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము.
ఇంకా టైం లేదు, ఆ పాయింట్కి వచ్చేసాయి.
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు.
ఆ మాట అండి నన్ను పట్టుకుంది. చివర్లో అన్నాడు చూడు, నీవు ఆశీర్వదించబడతావు అన్నాడా, నీవు ఆశీర్వాదముగా ఉందువు అన్నాడా? ఆ మాట గురించి ఎప్పుడన్నా ఆలోచించారా? ఇప్పుడు దేవుడు మనకు దీవెన ఏమి ఇవ్వాలా? నీవు ఆశీర్వదించబడతావు, నీ పంట ఆశీర్వదించబడిద్ది, నీ వ్యాపారం ఆశీర్వదించబడిద్ది, నీ ఇల్లు ఆశీర్వదించబడిద్ది అని ఆశీర్వాదాల గురించి, మనకు వచ్చే ఆశీర్వాదాల గురించి దేవుడు ఆశీర్వదించాలి. కానీ విచిత్రం ఏంటంటే అక్కడ ఒక మాట అన్నాడు, నీవే ఆశీర్వాదముగా ఉందు అన్నాడు. ఇప్పుడు ఒక మనిషి ఆశీర్వదించబడాలా, ఆశీర్వాదముగా ఉండాలా? నాకు తెలిసి, మన వాళ్ళకి తెలిసి ఆశీర్వదించబడుట అనేది మనకు అవగాహన ఉంది, కానీ ఆశీర్వాదముగా ఉండటం అంటే ఏంటో తెలియదు. ఏం లేదు, సింపులే. ఆశీర్వాదముగా ఉందువు అంటే ఇప్పుడు ఏసన్న ఉన్నాడు. ఆయన జీవిత కాలంలో ఎంతమందికి ఆయన ఉపదేశం ద్వారా సువార్త అంది రక్షణలోనికి వచ్చారో వాళ్ళందరికీ ఏసన్నే ఒక ఆశీర్వాదం, ఆయనే ఒక దీవెన, ఆయనే ఒక బహుమానం. ఇప్పుడు దేవా నన్ను దీవించవా? ఓకే, నిన్ను దీవిస్తాను, దీవించి నీకు ఒక ఆశీర్వాదాన్ని ఇస్తాను అని నాకు ఒక దైవజనుడిని ఇచ్చాడు ఆశీర్వాదంగా. దైవజనుడు ఆశీర్వాదం ఏంది? అంతే. నా రక్షణ బాప్తీసం అనేది ఆ వ్యక్తి చేతుల మీద జరిగింది కనుక నాకు అతడు దేవుడిచ్చిన ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదం నడుం కట్టకపోతే, ఆ ఆశీర్వాదం నెల్లూరు నుంచి ఎన్నో బాధలు పడి, నానా తిప్పలు పడి, నానా కష్టాలు పడి, తిని తినక, ఎండకెండి వానకు తడిసి నానా బాధలు పడి ఎక్కడో వచ్చి ఆ గుంటూరులో స్థిరపడి అక్కడి నుంచి పరిచర్య ప్రారంభించి ఆ ఒక్క చోటనే ఆగిపోయి అంతటితో తృప్తి చెందకుండా అనేక ప్రాంతాలకు పరిచర్యను విస్తరింపజేసి అందులో భాగంగా నరసరావుపేటలో సంఘం కడితే ఆ నరసరావుపేటలో ఉన్న సంఘంలో కూటం పెడితే అక్కడికి పోయి రక్షణ బాప్తీసం పొందినోడిని నేను. ఆ ఒక్కడే అక్కడి నుంచి కదలకుండా వాళ్ళలోనే ఉంటే నాకు ఆశీర్వాదం అయ్యేవాడా? లేకపోతే ఆయన కాలంలో ఎంతమందికి అయితే రక్షణ ఇచ్చాడో వాళ్ళందరికీ ఆశీర్వాదం అయ్యేవాడా? కాదు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నిన్ను ఆశీర్వదించటం కాదు, అసలు నువ్వే తమకు ఒక ఆశీర్వాదం అని జనులు చెప్పుకునేటట్టు నిన్ను చేస్తాను అంటున్నాడు. అదండి నా పాయింట్. అసలు నువ్వే తమకు ఆశీర్వాదం అని జనులు నిన్ను గూర్చి చెప్పుకున్నట్లు అబ్రహామా నిన్ను అట్లా చేస్తాను అంటున్నాడు దేవుడు. ఇప్పుడు నా జీవిత కాలంలో, ఇప్పుడు నా పరిచర్యలో ఈ 15 వసంతాలు, 15 సంవత్సరాల్లో ఎన్ని ఆత్మల్ని నేను రక్షణలో నడిపించాను, ఎంతమందికి సువార్త అందించాను, ఎంతమంది ఉపదేశాన్ని బట్టి దేవుని వైపు మళ్ళుకున్నారో వాళ్ళందరికీ దేవునికి మహిమ కలుగునుగాక. నీ ద్వారా ఎంతమందికి సువార్త అందిందో, నీ ద్వారా ఎంతమందికి యేసు పరిచయం అయ్యాడో, నీ ద్వారా ఎన్ని ఆత్మలు రక్షించబడ్డాయో వాళ్ళందరికీ నువ్వే దేవుడిచ్చిన ఆశీర్వాదం. ఎంత అద్భుతమైన మాట అది. నీ ద్వారా వాళ్ళు ఆశీర్వదించబడేటట్టు నేను చేస్తాను కాదు, అసలు నువ్వే వాళ్ళకు ఒక దీవెన అయిపోతావు పో అన్నాడు. ఎప్పుడు? ఎప్పుడు? రైట్. ఎవరో ప్రోత్సహించారా, ఎవరో ప్రోత్సహించలేదా, ఎవరో విమర్శించారా, ఏం పట్టించుకోవాలా. విమర్శకు కృంగిపోలా, పొగడ్తలకు పొంగిపోలా. దేవుని వైపు చూశాడు, దేవునితో నడవటం మొదలుపెట్టాడు. అంతే. దేవుడు నడవమన్నట్టల్లా నడిచి దేవుడికెళ్ళే చూసుకుంటూ వెళ్ళాడు. దేవుడు అనేకులకు ఆశీర్వాదంగా అబ్రాహామును చేసి పడేశాడు, భక్తుల్ని చేశాడు. నిన్ను నన్ను కూడా చేయటానికి ఇష్టపడే, నిన్ను ఆశీర్వదిస్తాననే మాటతో తృప్తి చెందట్ల దేవుడు, నీవే అవతలి వాళ్ళకు ఒక ఆశీర్వాదం అయిపోయేటట్టు చేస్తాను నిన్ను. నా మాట విను, నా మాట విను, నా మాట చొప్పున అడుగులు వేయటానికి ఇష్టపడు, మొదలుపెట్టు అని దేవుడు పిలుస్తున్నాడు.
నా మాట చొప్పున అడుగులు వేయటానికి ఇష్టపడు, మొదలుపెట్టు అని దేవుడు పిలుస్తున్నాడు.
అబ్రహాం లైఫ్ మొత్తం మీరు గమనించండి.
అబ్రహాం లైఫ్ మొత్తం మీరు గమనించండి.
ఒక్కడే
ఒక్కడే
లోతు అబ్రహాంతో ప్రయాణం మొదలుపెట్టాడు, కానీ దేవుని మాటలకి ఎదురు చెప్పాడు లోతు.
లోతు అబ్రహాంతో ప్రయాణం.
అబ్రహాం చెప్పలా, ఒక్క చోట కూడా అబ్రహాం ఎదురు చెప్పలా దేవునికి. ఆయన మాట చొప్పున చేయటానికి తనను తాను అప్పగించుకున్న నీతిమంతుడు అబ్రహాము. ఆ ఒక్కడి వల్ల ఒక జాతి వచ్చేటట్టు చేసి, ఆ జాతిలో నుంచి మానవ లోకములో ఉన్నటువంటి వంశములన్నీ ఆశీర్వదించబడే రక్షకుడు ఆ జాతిలో నుంచి వచ్చేటట్టు దేవుడు చేశాడు.
ఇక్కడ పాయింట్ ఏంటంటే, దేవుని మాట చొప్పున నడవటానికి నడుం కట్టిన ఒక్కడు. దేవుని మాట చొప్పున నడవటానికి నడుము కట్టిన ఒక్కరు, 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 ఒక్కరు. ఈరోజు దేవుడు అదే కోరుతున్నాడు. నా మాట చొప్పున నువ్వు నడుము కట్టి నా మాట మీరకుండా ఆ మాటలో నడవటానికి కానీ నువ్వు సిద్ధపడితే నువ్వు ఒక్కడివి ఒక్కదానివి కాదు, నిన్ను వందలు వేలు లక్షలకు ఆశీర్వాదంగా చేస్తానని ఆయన మాట్లాడుతున్నాడు.
ఆశీర్వాదంగా చేస్తానని
చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక. మీరవాకు, దాటిపోవాకు, అబ్రహాం కట్టినట్టు నడుం కట్టు. నువ్వు ఒక్కడివే కావచ్చు, ఒక్కదానివే కావచ్చు, నిన్ను అనేకులుగా నేను చేస్తా. వారిలో ఒంటరి అయిన వాడు పెద్దగా 1000 మంది, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. ప్రభు మాట చొప్పున అడుగులు కదపడానికి ఆయన మాటను వెతుక్కొని అడుగులు వేయటం అనేది ఎంత గొప్ప సంగతో కదా. రైట్. దేవుని కొరకు నడుం కట్టిన ఒక వ్యక్తి ఎంతమందికి దీవెన? భూమి మీద ఉన్న వంశములన్నిటికీ రక్షణ. Okay, right. దేవుని మాట కొరకు, దేవుని మాటలో నడవటానికి తీర్మానం చేసిన ఒక కుటుంబం, దేవుని మాటలో బ్రతకడానికి తీర్మానం చేసిన ఒక కుటుంబం భూమి మీద దేవుని సృష్టి అయినటువంటి మానవ జాతి నిలబడటానికి హేతువైంది. ఎవరో? రైట్. దేవుని మాట చొప్పున నడవటానికి ఇష్టపడ్డ ఒక ఫ్యామిలీ, నోవా, ఆయన ఫ్యామిలీ, కొడుకులు షేము, హాము, యాపెతు, కోడండ్రు, భార్య, మొత్తం.
కొడుకులు షేము, హాము, యాపెతు, కోడండ్రు.
విచిత్రం ఏంటంటే అందరూ చెడిపోయిన వాళ్ళే. వాళ్ళ బజార్లో, వాళ్ళ ఊర్లో, వాళ్ళ ప్రాంతంలో, వాళ్ళ దేశంలో మొత్తం ఒక్కడు కూడా మంచోళ్ళు లేడు. ఊరు మొత్తం చెడిపోయిన వాళ్ళే. మనం ఒక్కళ్ళం పద్ధతిగా బతకాలంటే ఏడ బతకనిస్తారండి మనల్ని? అయినా వీళ్ళు బతికారు. వీళ్ళు ఊరి పోకడ చూడలా, జనాల పోకడ చూడలా, జనాల నడతలు చూడలా. వినో, బాగా వినో. నోవా జనాల నడత చూడలా, జనాలందరికీ వేరుగా దేవుడు ఎటు నడుస్తున్నాడో చూసి జనాలంతా అటుబడి ఒక రకంగా నడుస్తుంటే దేవుని వెంటబడి దేవుని అడుగులను బట్టి నోవహు నడవటం మొదలుపెట్టాడు. దేవునితో నడవటం మొదలుపెట్టాడు. లోకం పిలిచింది, ఏ పిచ్చోడా రా ఇటు చూడు, అందరు ఇటు పోతుంటే నువ్వేంటో అటుబడిపోతున్నావు అని. ఏ నా అక్కర్లేదు. జనాల నడతలు ఎటు పోతున్నాయి, జనాలు ఏ భోగాలు అనుభవిస్తున్నారు, జనాలు ఏం చూస్తున్నారు, జనాలు ఏం ఆనందిస్తున్నారు, జనాలు దేన్ని బట్టి సంతోషిస్తున్నారు, నేను దేన్ని బట్టి పోవాలి? నలుగురితో పాటు నతనయేలు, గుంపులో గ్లోరీ.
ఓ జోక్ ఉందిలేండి, అందరితో పాటు మనం కానీ అందరికీ భిన్నంగా మనం పిచ్చోడా పిచ్చోడా, అందరితో కాదు, అందరికీ వేరుగా నడుస్తున్నాడు దేవుడు.
అందరికీ భిన్నంగా
దేవుని అడుగులు ఎటు పోతున్నాయో ఆ అడుగుల్ని కనిపెట్టుకొని వాటి జాడలను బట్టి మనం నడవాలి. అప్పుడేం జరిగిద్ది? లోకం మొత్తం కొట్టుకుపోయినా నీ అడుగులు స్థిరపరచబడతాయి, ఆశీర్వాదకరంగా ఉంటాయి.
స్థిరపరచబడతాయి, ఆశీర్వాదకరంగా ఉంటాయి.
నువ్వే ఒక కొత్త ప్రపంచంగా తలెత్తుతావు, నువ్వే ఒక లోకంగా మారిపోతావు,
నువ్వే ఒక కొత్త ప్రపంచంగా తలెత్తుతావు, నువ్వే ఒక లోకంగా మారిపోతావు, లోకంగా మారిపోతావు.
అది నోవా లైఫ్. నోవా తన తరములో ఉన్న మనుషుల పోకడలను చూసి మనం కూడా అలా రాజీ పడదాం అనుకోలా. ఆ నడకలన్నిటికీ ఆపోజిట్లో ఉన్న దేవుని అడుగులు వెతుక్కొని నోవా నడుస్తుంటే నోవా ఫ్యామిలీ లేదో, నోవాహేమో దేవునితో నడుస్తున్నాడు, నోవా ఫ్యామిలీ లేదో నోవాహుతో నడుస్తుంది. బా, ఎంత అద్భుతమైన విషయం అండి. ఫలితం ఏంటో మీకు తెలుసు. ఈరోజు భూమి మీద ఉన్న మానవ జాతి మొత్తం వాళ్ళ నుంచి వచ్చిన సంతానమే కాలేదా? వారిలో ఒంటరి అయినా వాడు 10 వందలగును, లెమ్ము తేజరిల్లుము నీకు. ఓల్డ్ సాంగ్ కదా. మరి అవలేదా నోవహు? అవలేదా అబ్రహాము? ఏం చూసుకున్నారు? Right right. దేవుని మాట చొప్పున నడవడానికి నడుంగట్టిన ఒక మనిషి భూమి మీద ఉన్న మానవ జాతి మొత్తానికి ఆత్మ సంబంధమైన రక్షణకు కారకుడు. దేవుని మాట చొప్పున నడవాలని నడుంగట్టిన ఒక ఫ్యామిలీ భూమి మీద మానవ జాతి ఉనికి అలా కాపాడబట్టానికి, జంతు జాతి, మృగజాతి, సర్పజాతి, పక్షి జాతి, సమస్త జాతులు భూమి మీద శేషంగా ఉండటానికి ఇది ఫ్యామిలీ కారణమైంది. రెండు, దేవుని కొరకు దేవుని మాట చొప్పున బ్రతకటానికి నడుము కట్టిన ఒక చిన్న గుంపు. మూడవది అయిపోయింది మెసేజ్. దేవుని మాట చొప్పున నడవటానికి నడుం కట్టిన ఒక చిన్న గుంపు బబులోను మహాసామ్రాజ్యంలో నలుగురే నలుగురు కలిగిన ఒక చిన్న గుంపు. ఈ గుంపు బబులోను నడతన చూడలా, రాజు నడత చూడలా, ఆ బబులోను వాళ్ళ వేషాలు వాళ్ళ పోకళ్ళు అవి పట్టించుకోలే. వాళ్ళు అక్కడున్నా వాళ్ళు ఒక తీర్మానం, ఆ యూదా యువకులు దేవునితో నడవాలి, దేవుని అడుగుజాడల్ని బట్టి ప్రయాణం చేయాలని వాళ్ళు వేసిన అడుగు బబులోను సంస్థానంలో దాదాపు అనేక మంది రాజులు యెహోవాయే దేవుడని, రాజులే కాదు వాళ్ళ కింద ఉన్నటువంటి జనులంతా కలిసి జీవము గల దేవుని మహిమపరచడమే కాదు, మానవాతీతమైన కార్యాలు ఎన్నో వీరు అనుభవించారు, వారి అనుభవంలో కూడా చూపించారు. సింహాల నోళ్లు మూయబడటం అనేది చూశారు, అగ్నిబరం చల్లారటం అనేది చూశారు, అర్థం కాని భాషలకు అర్థం చెప్పుట చూశారు. కలగన్నోడు కల మర్చిపోతే దాని కల చెప్పి, దాని భావం చెప్పి, దాని నెరవేర్పు, రాకడ సంభవాలు ఎన్నో. దేవుని కొరకు దేవుని మాటతో నడవాలని నడుంగట్టిన ఒక చిన్న గుంపు ఒక సామ్రాజ్యాన్ని కదిలించింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరో వస్తారు, ఎవరో చేస్తారు, ఎవరో నిలబెడతారు కాదు. దేవుడు ఎదురు చూస్తున్నది నీ కోసమే. దేవుడు ఎదురు చూస్తుంది నీ కోసమే తమ్ముడు, నీ కోసమే చెల్లి, నీ కోసమే అన్నా, నీ కోసమే అక్క, నీ కోసమే బాబాయ్, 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 పిన్ని, నీకోసమే, నీకోసమే చూస్తున్నాడు. నువ్వేమో వాళ్ళకెళ్ళి వీళ్ళకెళ్ళి వాళ్ళు ఉన్నారులే, వీళ్ళు ఉన్నారులే, షాలేం రాజు ఉన్నాళ్లే, లేకపోతే ఇంకొక ఆయన ఉన్నాళ్లే, ఆయన ఉన్నాళ్లే, ఈయన ఉన్నాళ్లే అని వెర్రి మొహం వేసుకుని ఇవన్నీ చూసుకుని నువ్వు ఆనందపడుతున్నావు. మరి నువ్వు దేవుడు నీకోసం చూస్తున్నాడు. ఏమని చూస్తున్నాడు? ఎవరు నా మాట విని విధేయత చూపుతారో వారిని నేను ఆశీర్వాదముగా చేయటానికి ఇష్టపడుతున్నానని చూస్తున్నాడు. ఒక్కసారి అలా పైకి లేచి నిలబడండి. త్వరగా ఒక్కసారి అలా పైకి లేచి నిలబడండి. సైలెన్స్గా, ఎవరు మాట్లాడు, సైలెంట్గా. త్వరగా పైకి లేచిన వాళ్ళు, ముసలి వాళ్ళు లేవలేకపోతున్నారు, వాళ్ళు లేపండి. నువ్వే లే. ఈరోజు నేను ఈ సంవత్సరాంతంలో ఈ 2021 చివరి ఆదివారం ఇది తెలుసు కదా,
ఈ 2021 చివరి ఆదివారం ఇది తెలుసు కదా,
చివరి ఆదివారం తెలుసా?
చివరి ఆదివారం తెలుసా?
ఈ చివరి ఆదివారంలో ఒక ఆణిముత్యం లాంటి మాట నీకు అందిస్తున్నాడు దేవుడు.
నీకు అందిస్తున్నాడు.
నువ్వు నడుంగట్టి దేవుని మాట చొప్పున అడుగులు వేయటానికి ఇష్టపడితే, లోకం పోకడ కాదు, లోకం చెప్పిన మాట కాదు, దేవుడు ఏం చెబుతున్నాడో దాన్ని సీరియస్గా తీసుకొని ఆచరణలో పెట్టి దేవుని మాటలకు భిన్నంగా అడుగు పడకుండా జాగ్రత్త పడి
వేయటానికి ఇష్టపడి దేవుడు ఏం చెబుతున్నాడో సీరియస్గా తీసుకుని ఆచరణలో పెట్టి పడకుండా జాగ్రత్త పడి
దేవుని మాటల కొలమానంలో, దేవుని మాటల కొలతల్లో నీవు బ్రతకడానికి తీర్మానిస్తే నీ బాధలు, నీ సమస్యలు, నీ అప్పులు, నీ నొప్పులు, నీ రోగాలు, నీ ఇబ్బందులు ఇవన్నీ తీసి దెబ్బలో కొట్టాయి.
దేవుని మాటల దానికి తీర్మానిస్తే నీ రోగాలు, నీ ఇబ్బందులు
ఎంతకాలం ఉంటాయి అవి?
ఎంతకాలం ఉంటాయి?
దేవునికి అసాధ్యమా?
దేవునికి అసాధ్యమా?
దేవునికి కూడా మల్లబడి అంతయా?
దేవునికి కూడా మల్లబడి అంతయా?
దేవుడికి కూడా చేత కాదా నీ బాధలు తీసేయటం?
దేవుడు కూడా చేత కదా నీ బాధలు తీసేయటం?
ఒక్క చిటిక చాలు దేవుడికి.
చిటిక చాలు దేవుడికి.
ఇందాకెవరో చెప్తున్నారు ఇప్పుడు సాక్ష్యాల్లో, 15 లక్షలు అప్పంట.
చెప్తున్నారు సాక్షాత్ 15 లక్షలు అప్పంట.
పాపం 15 లక్షలు ఎంత అల్లాడిపోయాడో తమ్ముడు.
ఎంత అల్లాడిపోయాడో తమ్ముడు.
అది చేయెత్తాడు.
అది చేయొచ్చాడు.
తమ్ముడు సరిగా తిండి తిన్నావా?
సరిగా తిండి తిన్నావా?
కంటి నిండా నిద్రపోయావా?
నిద్రపోయావా?
ఇచ్చినోడు తల ఒక మాట అని రకరకాల విమర్శలు.
ఇచ్చినోడు తల ఒక మాట.
15 లక్షలు అంటే పాపం కోటిన్నర అప్పున్నోడికి 15 లక్షలు ఏముంది అనుకుంటాడు. కానీ 20, 30, 50 ఏళ్ళకే సావా బతుకు అనుకునే వాళ్ళకి 15 లక్షలు అంటే పెద్ద మొత్తంగా. 50 ఏళ్ళకే కొంతమంది నా దగ్గరికి వచ్చి చచ్చిపోవాలనిపిస్తుందని అడుగుతున్నారు. మరి 15 లక్షల సంగతి ఏంది? ఎంత టైం పట్టింది? చిటికలాగా ఒక చిన్న కార్యం, అసలు లేని స్కీమ్ను అందుబాటులో తెచ్చి లోన్ వచ్చేటట్టు చేసి ఏదైనా తెప్పిస్తాడు ఆయన. నీకెందుకు? అవసరమైతే నీకు సహాయం చేయటం కోసం గవర్నమెంట్గా మెంటల్ వేసేటట్టు చేసి ఏవో లోన్లు లేని పోని అన్ని కల్పించి నీకు పంపిస్తాడు. నీకెందుకు? అధికారులుగా మెంటల్ వేసేటట్టు చేసి ఏదో నీకోసం ఒక కొత్త ఏమో మోదీ గారికి ఆలోచన పంపించి ప్రతి అకౌంట్లో 15 లక్షలు వేపిస్తే కాదని ఎవడు అంటాడండి? ఏమండి చెప్పరే? ఆ దేవుడికి ఏమన్నా గొప్ప నీ అప్పు, నీ రోగం, నీ సమస్య, నీకు దారి లేకపోతే ఇక దేవుడికి దారులు లేవింది.
సమస్య దారి లేకపోతే దేవుడికి దారులు లేవింది, దేవుడికి దారులు లేవింది.
అసలు వాటిని తీవ్రంగా తీసుకోవద్దని చెప్తున్నాడు దేవుడు. ఓరు నాయన, కొంతమంది ఏం గందరగోళం అయిపోతారో, ఏం దిగులో, ఏం విచారమో, ఏమైద్దో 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 ఏమైద్ది. ఆయన ఉన్నాడు. నీకు దారి లేకపోతే ఇక ఆయనకి లేదేంది? అది కాదు అసలు నీ చింత, అది కాదు. ఆయన మాటల్లో నీ ప్రయాణం ఒక్కటే నువ్వు సీరియస్గా ఆలోచించాల్సింది. ఏదన్నా అడుగులు తడబడితే బాధపడాల్సింది నీ మాట మీదేనా తండ్రి. ఆ మాటని పట్టుకోను చాలు. తెలివైన వాళ్ళకి ఇంకా పెద్ద వర్ణించాల్సిన అవసరంలా. ఆ మాట దైవజన నోట రాని, ప్రవక్త నోట రాని, అపోస్తలుడి నోట రాని బైబిల్లో ఉన్నాయి. భక్తుల నోట దేవుడు పలికించిన మాటలే గ్రంథం. ఈ గ్రంథాన్ని తీసుకొని మాట్లాడే దైవజన నోట రాని దేవుని మాటను దాటకుండా జాగ్రత్త పట్టడానికి ప్రయత్నం చేయి.